విధానాల్లో పలు లోపాలు తలెత్తాయని ఏపీ విరసం స్టేట్ కౌన్సిల్ ఇక్కడ విశాఖలోని కలెక్టరేట్ వద్ద ఆందోళనకైతే దిగింది. సో వారితో మాట్లాడదాం. అసలు డిఎస్సిలో ఉన్న లోపాలు ఏంటి, ఎందుకు ఎంతమంది విద్యార్థులకి నష్టం జరుగుతుంది?
ఈ రిజర్వేషన్ ప్రకారం మాకు రావాల్సినటువంటి పదిహేను వందలు సీట్లు మాకు రావాలండి. వీళ్ళు అవలంబించే విధానం వల్ల సుమారు ఆరు వందల నుండి ఏడు వందల సీట్లు మేము కోల్పోతూ ఉన్నాం. ఎలా కోల్పోతున్నాం అనేది టేబుల్ వేసి ప్రభుత్వానికి అందజేసాం. ఉదాహరణకి ఒక రెల్లి సామాజిక వర్గం పిల్లాడు ఉన్నాడు. ఆయన ముప్పై ఒకటో ర్యాంక్ సాధించాడు, ముప్పై ఎనిమిది.
ఎనిమిదో ర్యాంక్,
ఆయన జనరల్ కేటగిరీలో సెలెక్ట్ అవ్వాలి. అప్పుడు BC SC ఏ కేటగిరీ మా సోదరుడు ఏమవుద్ది, మాకు వందకి ఒక సీట్ వస్తుంది. ఆయన వెళ్ళిపోతే ఇంకో పిల్లాడు ఈయన వస్తాడు. ఈయన పేరు లోవరాజు, ఈయన ర్యాంక్ నూట నలభై మూడు.
నలభై ఆరు,
కానీ అతను ఇక్కడ కూర్చోవటం వల్ల ఈయన సీటు పోయాడు. అలాగే ఈ అబ్బాయి SC బి, ఈ దీంట్లో ముప్పై మూడో ర్యాంక్ వచ్చినటువంటి SC బి మా మా పిల్లాడిని జనరల్లో ఉంచాలి.
టూ SC two.
వాడిని తీసుకొచ్చి రిజర్వేషన్లో పెట్టారు. వీళ్ళకున్నాయి ఆరు సీట్లు, వీడు ఏడో వాడు. అతను వస్తే ఈ ఏడో వాడికి రాదు. అలాగే బీసీసీ అనిల్, ఈయన బి ఎస్సీసీ, ఈయన మీద ఒక ఓపెన్లో సెలెక్ట్ అయిన వాడిని ఎస్సీసీలో పెట్టారు. ఇతను ఎస్సీసీలో ఎనిమిదో వాడు, ఏడో వాడు. ఆయన ఉంటే వాళ్ళు ఎనిమిదో వాడు అయిపోతున్నాడు, ఇతను ఉద్యోగం పోయింది. బీసీసీ పిల్లలు, Ews పిల్లలు, వీళ్ళందరూ కూడా ఈవేళ మన జిల్లాలో కేవలం ఈ సమాచారం ఉదయం మీ ప్రెస్కి ఇచ్చిన మీ వార్త తెలిసే ఇరవై నాలుగు మంది తమ తమ ఇండివిజువల్ అప్లికేషన్స్ని కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది. ఇవాళ మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని అడిగేది ఏంటంటే, జీవో డెబ్బై ఏడు ఏం చెప్తుంది?
ఓవరాల్గా వైజాగ్లో ఎంతమంది ఉంటారు, ఓవరాల్గా స్టేట్లో మొత్తం ఎంతమంది ఉంటారు సార్?
ఒక కేటగిరీలో యాభై ఎనిమిది పోస్టులు ఉంటే దాంట్లో మా పోస్టులు ఎనిమిది. ఆ ఎనిమిది మంది ఇక్కడ ప్రజెంట్ అయ్యారు. అలాగే పీజీటీలు, ఎస్జిటీలు, స్పెషల్ గ్రేడ్ టీచర్లు ఇవన్నీ కూడా ఓవరాల్గా విశాఖపట్నంలో ఓ రెండు వందల మంది ఉంటారు. ఈ రెండు వందలు
జిల్లాలు మాత్రమే.
ఇవన్నీ జిల్లా వారి జిల్లా వైడ్. ఈవేళ మాకు నెల్లూరు నుంచి ఫోన్ చేశారు. పది మంది నెల్లూరులో ఉన్న వాళ్ళు రెడీగా ఉన్నారు. మేము మాకు ఈవేళ డిప్యూటీ డిఈఓ గారు ఒక మాట ఇచ్చారు, విత్ ఇన్ త్రీ డేస్లో కమిషనర్ వారికి మేము మెమో పంపిస్తాము, సారీ మెమో కాదు నోటు పంపిస్తాము, ఆ నోటు ద్వారా మీకు రిజల్ట్ వస్తుందని చెప్పారు. ఓకే, మేము మూడు రోజుల లోపల కనుక ఈ దీని మీద ప్రభుత్వం కనుక నిర్ణయం తీసుకోకపోతే నెల్లూరు, ఒంగోలు, ప్రకాశం, కడప, కర్నూలు, అనంతపురం, శ్రీకాకుళం, తూర్పు, పశ్చిమ, ఈ ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాల నుంచి అందరూ సిద్ధంగా ఉన్నారు. మేము ఈ ఎడ్యుకేషన్ కమిషనర్ గారి దగ్గరికి అమరావతి వెళ్ళడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం.
సార్, నా పేరు కొట్టాన్ రవి, ఆంధ్రప్రదేశ్ రెల్లికుల అభివృద్ధి సంఘం అధ్యక్షుడిని. సో ఇంతవరకు రిజర్వేషన్ ఫలాలు పొందని, ఇంతవరకు రిజర్వేషన్ ఫలాలు అందని వారికి రిజర్వేషన్ కల్పించాలని, సమన్యాయం జరగాలని ఎంతో ప్రతిష్టాత్మకంగా.